యెషయా గ్రంథం 49:16, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. మీకు ఒక సంఘటన చూపించాలని చెప్పి ఆశపడుచున్నాను. మీకు చేపల గురించి తెలుసు, కానీ ఈ విచిత్రమైన చేపల గురించి మీకు తెలియదు. వీటి పేరు అరోనా చేపలు అనమాట. అరోనా చేపల్లో ఆడచేప ఏం చేస్తుందంటే ఆ యొక్క గుడ్లను విడుదల చేస్తుంది అనమాట. ఆడచేప గుడ్లను పెట్టిన తర్వాత ఏం చేస్తుందంటే అది పిల్లల్ని అది చేయదు. ఆడచేప వెంటనే గుడ్లు పెట్టిన వెంటనే మగచేప వచ్చి ఏం చేస్తుందంటే ఆ గుడ్లన్నిటిని కూడా తినేస్తుంది అనుకుంటాం మనం. లేదు, ఆ గుడ్లను ఈ మగచేప ఏం చేస్తుందంటే తన నోటిలోనికి ఒక్కోటి ఒక్కోటి నెమ్మదిగా జాగ్రత్తగా తీసుకుని తన నోటిలోనికి తీసుకుంటుంది. ప్రతి గుడ్డుని కూడా జాగ్రత్తగా ఆడచేప పెట్టినటువంటి ఆ యొక్క అరోనా ఆడచేప గుడ్లను విడుదల చేసినటువంటి గుడ్లను ఈ యొక్క మగచేప అన్ని గుడ్లను కూడా చాలా సురక్షితంగా తీసుకొని ఏం చేస్తుందంటే నోట్లో అది దాస్తుంది అనమాట. ఎందుకనంటే అలా ఆ నోట్లో దాయటం వల్ల అది పొదుగుతుంది అనమాట. అంటే అది మగచేప నోట్లోనే ఈ యొక్క చేప పిల్లలు అనేటువంటివి తయారవుతాయి అన్నమాట. అలాగది తీసుకున్నటువంటి చేపల్ని తన నోట్లో పెట్టుకుని ఒకటి కాదు రెండు కాదు 50 రోజులు దానికి నోట్లోనే ఉంచుకుంటుంది అనమాట. ఆ నోట్లో ఉన్నటువంటి ఈ యొక్క ఆడచేప గుడ్లు మరి పిల్లలుగా మారాలంటే 50 డేస్ పడుతుంది. కాబట్టి ఆ యొక్క 50 రోజులు కూడా ఈ యొక్క మగ చేప తినడానికి కానీ త్రాగడానికి కానీ నోరు తెరవదనమాట. పొరపాటున నోరు తెరిస్తే అవి బయటకు వచ్చేస్తాయి. కాబట్టి పిల్లలయ్యే అవకాశం ఉండదు. కాబట్టి ఇలాగ 50 రోజులు అది తినడానికి త్రాగటానికి నోరు తెరవకుండా 50 రోజులు ప్రాసెస్ని అలాగా కంటిన్యూ చేస్తుంది. 50 రోజుల తర్వాత దాని నోట్లోంచి చక్కగా ఆ యొక్క పిల్లలు అనేటువంటివి బయటకు వస్తాయన్నమాట. చూసారా ప్రియులరా, ఎంత అద్భుతమైనటువంటి క్రియేషన్, దేవుడు చేసినటువంటి అద్భుతం. అలాగే ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మీలో చాలామంది దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైందో చూసారా. ఆ యొక్క మగచేప నోటులో ఆడచేప పట్టినటువంటి గుడ్లు ఎంత భద్రంగా దాయబడి అవి పిల్లలుగా మార్చబడి బయటకు వస్తున్నాయి చూసారు కదా. కొన్ని వారాల తర్వాత అందులో జరిగే మార్పులు ఎలాగా అనేటువంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా ఈ రోజున తండ్రి ఆయన మనందరికీ తండ్రి దేవుడు అనమాట. చూడుము నా అరచేతుల్లో నేను చిక్కుకున్నాను అని చెప్తున్నాడు. నిన్ను నన్ను అంత భద్రంగా కాచి కాపాడి ఈ రోజున సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడు. ఇది తండ్రి ప్రేమ అనమాట. హల్లెలూయా. తండ్రికి ఉండేటువంటి ప్రేమ దీని ద్వారా మనం అర్థం చేసుకుంటామని ఈ వీడియో మీ ముందుకి నేను తీసుకుని వచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.